Bhakthi Popular T V ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మా రమా. బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు?
చాలా బాగున్నాను. గురుగారు, ఇందాక లాస్ట్ వీడియోలో మీరు చెప్పారు, మనము నిజాయితీగా మన పని మనం కష్టపడి చేసుకుంటే అసలు ఏ దేవుడు అవసరం లేదు, దేవుడు మనలోనే ఉన్నారు అన్నారు మీరు.
ఎస్,
కానీ చాలా మంది మరి ప్రతిరోజు దీపారాధన, పూజలు, గుళ్ళు, గోపురాలు తిరిగినా కూడా సంతోషంగా ఉంటారు కొంతమంది.
అవును.
నిజంగా మరి అలాంటప్పుడు పూజలు చేయడం ఎందుకంటారు గురుగారు?
పూజలు చేయమని ఎవరు చెప్పలేదు కదా, మనకు మనమే చేసేస్తున్నాం. ఇప్పుడు దేవుడు శ్రీకృష్ణుడు వచ్చి నాకు పూజ చేయని చెప్పాడా?
లేదు
అమ్మవారు వచ్చి నాకు పూజ చేయి నేను నీకు ఇస్తానని ఏమైనా బాండ్ రాసిందా, అగ్రిమెంట్ రాసిందా?
లేదు లేదు లేదు.
అంటే దేవుడు అనేవాడు ఒక ధర్మము, అంటే ఒక మ్యాగ్నెట్ అనమాట, ఆకర్షణ. ఇనుము ఐరన్ మ్యాగ్నెట్ దగ్గరికి వెళ్ళినప్పుడు టక్మన అతుక్కుపోతుంది. అది మన ధర్మం, అయస్కాంత ధర్మం. అలా మనం ఎవరో కాదు, దేవుడు దేవుడు అనేవాళ్ళు మనమే దేవుడు. అదే జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు చెప్పారు. ఆత్మ పరమాత్మ నుంచి వచ్చాం మనం, మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోతాం, బ్యాక్ టు గాడ్ హెడ్ వెనక్కి వెళ్ళిపోతాం. ఈ మధ్యలో మర్చిపోతాం. కాబట్టి మర్చిపోయి చుట్టూ ఉన్న జనంతో వెళ్ళిపోయి బిల్డింగ్లు కట్టాలా, కార్లు కొనాలా, అమ్మాయిలతో తిరగాల, ఈ రకంగా ఆలోచనలు వచ్చేస్తాయి.
<laughs> ఆశలో కోరికలు వచ్చేస్తాయి.
ఉన్న ఈ కోరికలు భౌతికమైన కోరికలు వచ్చేస్తాయి. అయితే అది అది అశాశ్వతమని వాళ్ళకి తెలుసు. కానీ తర్వాత మరణం వదిలేసినప్పుడు మనం చూసాం కదా, ఎంతోమంది పెద్ద పెద్ద ధనవంతుల్ని చూసాం వెనక్కి వెళ్ళిపోయినప్పుడు ఏది ఒకటి కూడా పట్టుకెళ్ళరు. అలెగ్జాండర్ ఆయన చనిపోయినప్పుడు చేతులు ఇలా రెండు ఇలాగా డెడ్ బాడీని వేసినప్పుడు ఇలా వేలాడదీస్తూ తీసుకెళ్ళమన్నాడంట. ఖాళీ చేతులతో నేను వెళ్తున్నాను సుమా, ప్రపంచ విజేతనైనా, ఇది నేర్చుకోండి మీరు, ఈ మీరు సంపాదించింది ఏది తిరిగి రాదు, రిక్తహస్తాల వెళ్తున్నాను అని చెప్పడం కోసం ఆయన అలా చేయించాడు. The great emperor Alexander.
Alexander.
ఆ విధంగా పూజలు చేయాల్సిన అవసరం లేదు. వీళ్ళు ఏం చేస్తారంటే రోజు పూజలు చేయడము, ఇప్పుడు గంటలు గంటలు పూజలు చేస్తారు, నామాలు పెడతారు, నాలాగా మంచి ఉపాసకులు అని చెప్తారు, బాగుంది. పక్కన ఒక అమ్మాయిని ఎవరన్నా ర్యాగింగ్ చేస్తుంటే ఎందుకు చేస్తున్నావు అని వెళ్ళి అడగరు.
<laughs>
ఒక చిన్న కుర్రాడిని మోసం చేస్తుంటే, ఒక అమాయకుడిని మోసం చేస్తే వాళ్ళు డబ్బులు దుబ్బేస్తుంటే అడగరు వెళ్ళి. కోర్టులో ఇద్దరు తలలు బద్దలో పెట్టేసుకుంటారు. పోలీస్ స్టేషన్కి సాక్ష్యంకి రమ్మంటే వీళ్ళు వెళ్ళరు.
అవును
కోర్టుకు వెళ్ళి సాక్ష్యాలు చెప్పండి రా అంటే పారిపోతారు.
అవును, మీ మాట కడ్డు గురుగారు. నిజంగా ఎంత దైవారాధన చేసినా కూడా పక్కన ఏదైనా అన్యాయం జరుగుతుందంటే మాట కూడా విప్పరు.
అప్పుడు అది వేస్ట్, అది పూజ కాదు. దేవుడు అందుకే ఎవడు వీళ్ళ కోరికలు గంటలు గంటలు చేసేసి, అంత ఈజీ ప్రాసెస్ కాదు దేవుడు. ఇప్పుడు పుస్తకాలు అవైలబుల్గా ఉన్నాయి చక్కగా, లలితా సహస్రనామం బ్యాచీలు బ్యాచీలు ఉన్నారు, చదివేస్తారు. పదకొండు సార్లు చదివామండి, నూట ఎనిమిది సార్లు చదివామండి అనే వాళ్ళు కూడా ఉన్నారు. విష్ణు సహస్రం బ్యాచీలు ఉన్నాయి. ఇలా ఇవి చేస్తే కుదరదు. దేవుడు దీనికి ఎగ్జాంపుల్ చూపించాడు. భీష్ముడు మంచోడు, ద్రోణుడు మంచోడు, కర్ణుడు మంచోడు. ఓకే, వీళ్ళందరినీ ఎందుకు చంపేశాడు అంటే ఆ మహాయుద్ధములో ధర్మానికి అధర్మానికి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంలో ఈ వీళ్ళంతా చెడ్డవాడి పార్టీలోకి వెళ్ళారు. సాక్షాత్తు భగవంతుడే వచ్చి, శ్రీకృష్ణుడే వచ్చి, నాయన మీరు పాండవుల పార్టీకి వచ్చేయండి అంటే, పాండవుల పార్టీ అంటే పాండవుల మద్దతు అని కాదు, ధర్మం వైపు ఉండమన్నాడు ఆయన. మేము ఉండము, మేము ద్రో మేము దుర్యోధనుడినే ఉంటాము అన్నారు. మీ కర్మ అని వదిలేశాడు. బుద్ధి కర్మానుసారిని, మన బుద్ధి కర్మను బట్టి పనిచేస్తుంది. పాండవులు మాత్రం పాపం అల్పులైన వాళ్ళు, శక్తి తక్కువైన వాళ్ళు, వీళ్ళతో పోల్చుకుంటే సైన్యంలో తక్కువ, ఇదంతా అయినా వాళ్ళు ద్రౌపది వస్త్రాపహరణం చేసేటప్పుడు కనీసం ప్రతిజ్ఞలు చేశారు వీళ్ళు. అరే నేను నిన్ను చంపేస్తాను, నిన్ను తొడగ వెడగొట్టి వెడగొట్టేస్తా. అప్పుడు నిజంగా వెడగొట్టే స్థితిలో లేరు వాళ్ళు. అట్లీస్ట్ అన్యాయాన్ని అడ్డుకోవడానికి ప్రతిఘటించారు వీళ్ళు. అది అది కృష్ణుడికి నచ్చింది.
అవును అవును అవును
అంటే మనం పక్కింటి ఒకటి గూండాలు వచ్చి మీ ఇల్లు పక్క మన పక్కింటి ఇల్లు కబ్జా చేస్తున్నారనుకో, మన ధర్మం వెళ్ళాలా, గూండాలతో ఫైటింగ్ వెళ్ళాలా?
వెళ్ళాలి, కానీ ఇప్పుడు అలా లేదుగా.
వెళ్ళరు. వెళ్ళకపోతే మనం కూడా భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు చేస్తాం, కుక్క చావు చేస్తాం. మరి వాళ్ళు అదే అర్జునుడు ప్రతిఘటించాడు, భీముడు ప్రతిఘటించాడు, పాండవులు ప్రతిఘటించారు కాబట్టి వాళ్ళు మహానుభావులు అయ్యారు. వాళ్ళు మళ్ళీ లాస్ట్లో వాళ్ళకి సింహాసనం ఇచ్చాడు, ఇంద్రప్రస్థానగరంతో పాటు హస్తినాపురాన్ని కూడా ఇచ్చేశాడు. మరి ఆ విధంగా ఉండాలి. అందువలన మనము పూజలు గంటలు గంటలు పసుపాలు వేసేసి, కుంకాలు వేసేసి, పుస్తకాలు పుస్తకాలు చదివేసి, పేజీలు పేజీలు నిమ్మకాయలు పెట్టేసి, గుమ్మడికాయలు పెట్టేసి, ఈ మధ్యన కొత్తగా వచ్చినాయి గుమ్మడికాయలు అడ్డం కట్టి అఖండ దీపారాధన, రెండు ఒత్తులు వేయాలి, మూడు ఒత్తులు వేయాలి, మళ్ళీ నల్ల ఒత్తులు వేయాలి, ఎర్ర ఒత్తులు వేయాలి, గుడి దేవుడి వైపు పెట్టాలి, మన వైపు పెట్టాలా, గంట ముందుకు కొట్టాలా, వెనక్కి కొట్టాలా, ఇలా రకరకాలు. అక్కడ భర్తకి డ్యూటీకి వెళ్ళేవాడికి టిఫిన్ బాక్స్ రెడీ చేయరు, పిల్లలకి స్కూల్ బాక్స్ రెడీ చేయరు. ఇక్కడ పూజలు అండి చేస్తూ ఉంటారు. పక్కింటి అస్సలు పరోపకారం లేనటువంటి పూజలు ఫలించవు. దొంగ పువ్వులు కోసేస్తారు. ఇప్పుడు మనం పూల చెట్లు పొద్దున్నే కవర్లు డబ్బులు ఒక వంద రూపాయలు అవుతాయని చెప్పేసి ఆడెవడో పెంచుకున్నటువంటి చెట్టు పువ్వులు కోసేస్తారు లేడీస్ వెళ్ళేసి, మగవాళ్ళు కూడా. ఏ అటువంటి ఆయనకి నేను చెప్తున్నాను, ఒక ఆయన నాకు తెలిసినటువంటి ఆయన రోజు పువ్వులు ఓనర్ కొండకుండా మొత్తం కోసేసేవాడు. ఇప్పుడు పాపం మతిభ్రమ మతిభ్రమ చెంది ఆ రోగంతో ఆయన మతిమరుపు వచ్చేసింది ఇప్పుడు ఆయనకి.
చూసాను నేను కూడా.
మరి అలాంటి వాళ్ళు పువ్వు కోసే ప్రతి ఒక్కడు, అలాంటి వాళ్ళు ఒక్క రోజంటే ఒక్క రోజైనా బకెట్ నీళ్ళు తీసుకెళ్ళి ఆ చెట్టుకు పోస్తారా? వానర్ దొంగతనంగా వానర్ చూడకుండా కోసేయడానికి ట్రై చేస్తారు తప్ప వానర్ చూసే విధంగా దర్జాగా వచ్చి నీళ్లు బకెట్ నీళ్లు వేస్తే నువ్వే కోసుకోవయ్యా అంటాడు వానరు. చెట్టుకి కాయలు కానీ పువ్వులు కానీ కోసేటప్పుడు మనం నీళ్లు పోసి మనం అడగాలి. అలా లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో అవి అనుగ్రహించవు. ఇప్పుడు దొంగ పువ్వులు కోసేవాళ్ళు వీళ్ళ పూజలన్నీ నిష్ఫలం, అవన్నీ ఆ ఫలితాలన్నీ ఓనర్కి వచ్చేస్తాయి.
ఓనర్కి వెళ్ళిపోతాం.
నెక్స్ట్ నెంబర్ టూ, వీళ్ళు పూజలు పునస్కారాలు చేస్తున్నారు కదా గంటలు గంటలు, ఇవన్నీ మూఢనమ్మకాలతో చేసేటటువంటి పూజలు ఫలించవు. పరోపకారమే పూజ, వర్క్ is worship. నీ పని, స్టూడెంట్ పని చదవడం, వాడు సరిగ్గా చదవడమే సరస్వతి ఉపాసన. అంటే కానీ సరస్వతి ముందు ఫోటో ముందు కూర్చొని కుంకాలు వేయడం కాదు. పంతులు గారికి డబ్బులు వస్తాయేమో తప్ప స్వామీజీలుగా చెప్పుకునే వాళ్ళకి, నాలాంటి ప్రవచనకారులు మేము చెప్పే వాళ్ళకి మాకు డబ్బులు వస్తాయేమో కానీ విద్యార్థికి చదువు రాదు. విద్యార్థికి చదువు ఎలా వస్తుంది? టీచర్ చెప్పేది వినడం, చదవడం, రివైజ్ చేయడం, దీని ద్వారా వస్తుంది. అలాగే ఒక వర్కర్ అక్కినేని, డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు ఇదే చెప్తారు, వర్క్ is worship. అదే స్వామి వివేకానంద గారు చెప్తారు.
డాక్టర్ ఎన్టీ రామారావు గారు పూజలు చేసేవారు, కానీ ఆయనది ఎందుకు అంగీకరించామంటే ఎన్టీ రామారావు గారిది ఆయన పని క్ర క్రమశిక్షణ, నాగేశ్వరరావు గారు లాగా వాళ్ళిద్దరు కూడా ఎంతో వర్క్ అంటే వర్క్, అందులో ఎన్టీఆర్ టైం అంటే టైం, పంక్చువాలిటీ అంటే పంక్చువాలిటీ, వెళ్ళిపోయేవాడు షూటింగ్. ఆ వర్క్ is worship అనేటటువంటి పాలసీని ఎవరైతే ఫాలో అవుతున్నారో అది పూజ. ఈ రెండు కాకుండా ఇది చేస్తే మళ్ళీ సరిపోదు, తన పని తాను చేసేసుకొని స్టూడెంట్ చదివేసుకుని ఉద్యోగాలు చేసేసుకొని పెళ్ళం పిల్లల్ని మేపితే సరిపోదు, పరోపకారం చేయాలి. అదే శ్రీకృష్ణుడు అస్తమానం చెప్పాడు, ఇతరులకి సేవ చేయాలా. మనుధర్మశాస్త్రం కూడా అదే చెప్తుంది. కాబట్టి మనుధర్మశాస్త్రం చెప్పేది టెన్ పర్సెంట్ ఆఫ్ the నీ ఇన్కంలో పేద ప్రజలకు ఇమ్మంటున్నాడు, దాన ధర్మాలు చేయమన్నాడు. క్రిస్టియన్స్ దాన్ని ఫాలో అవుతున్నారు. ఈ క్రిస్టియన్స్ మీద దాడి చేసేటటువంటి, విమర్శించేటటువంటి జీసస్ క్రైస్ట్ని విమర్శించే స్థాయి ఎవరికైనా ఉందా అసలు? బైబిల్ని విమర్శిస్తున్నారు, ఓకే పోనీ బైబిల్ తెలియదు కాబట్టి అర్థం కాదు. జీసస్ క్రైస్ట్ అపార కరుణామయుడు, ఆయన విమర్శించేస్తారు. ఏదో జీసస్ వీళ్ళ ఫ్రెండ్ లాగా. కృష్ణుడు, జీసస్, అల్లా ముగ్గురు ఒకటే. వాళ్ళ పేరు పెట్టుకున్నారు, మనం కృష్ణుడు అని పేరు పెట్టుకున్నాం. దేవుడు ఎంటిటీ, దేవుడిని ఎవడన్నా చూశాడా అసలు? వీళ్ళు లెక్చర్స్ ఇస్తారు ఫస్ట్, అసలు వీళ్ళు విమర్శిస్తారు. దేవ బ్రహ్మతత్వం ఒకటే. మన వీడియోలన్నీ ఫాలో అయితే అన్నీ అర్థమవుద్ది.
అర్థమవుతుంది.
దైవతత్వాన్ని ఆవిష్కరింపజేసిన ఏకైక వ్యక్తి మనమే, మన ఛానలే ఏకైకంగా మనం దేవుడు అంటే ఇదిరా నాయన, ఈ మూఢనమ్మకాలు మూఢభక్తులు కాదురా.
అవును అవును.
మూఢభక్తితో చేసేటటువంటి వాళ్ళు వీళ్ళని స్పిరిచువల్ తీవ్రవాదులు అంటారు వీళ్ళని. వాళ్ళు వాళ్ళు ఎంత పెద్ద ప్రవచనకారులైనా, ఎంత పెద్ద స్వామీజీలైనా మూఢనమ్మకాల ముసుగులో వేసేసి ఇంజెక్ట్ చేసేసి మైండ్ ఇలా చేస్తే ఇలా అయిపోతుంది, దీపం నల్ల దీపం పెడితే నీకు అలా వచ్చేస్తుందని. నేను కూడా మరి నా లెక్చర్లో నేను కూడా కొన్ని కొన్ని తప్పదు, చెప్పక తప్పదు, చెప్పకపోతే వ్యూస్ రావుగా, అందుకని అలాంటివి చెప్తూ ఉంటాం. కానీ మనం ఓపెన్గా ఒప్పుకునే దమ్ము మనకుంది, వాళ్ళకి లేదు. కాబట్టి దైవతత్వం అంటే పరోపకార సేవే. ఇతరుల పేదవాడు చెట్టులు పువ్వులు కాయలు ఎందుకు కాస్తాయి? పేద ప్రజల కోసం. అది తినదు, పేద ప్రజల కోసం. నీళ్లు, నది నీళ్లు తాగదు, తాను ఇతరులు ఇవ్వడం కోసం. వర్షాలు అవి తాగవు నీళ్లు, మన కోసం. ఈ విధంగా భగవత్ సృష్టిలో దీన్ని ఒరిజినల్ భగవదారాధన అంటారు. అంటే పేద ప్రజలు, నిరుపేదలు, help the poor, help the needy. పూర్ని ఇచ్చేయాలా పేదవాళ్ళని, అవసరం దహి అని అడిగిన వాడికి హెల్ప్ చేయాలా. ఇలా చేయకుండా గంటలు గంటలు పూజ చేసిన టైం వేస్ట్ తప్ప దేవుడి కనీసం మనం లుక్ కూడా ఇలా కూడా చూడడు. మనం పూజ చేస్తున్నాం, మా దేవుడు రిసీవ్ చేసుకోవాలి కదా ఫస్ట్.
అవును.
ఇప్పుడు నేను బుకే పట్టుకెళ్ళి ఇస్తున్నాను, అవతలాడు తీసుకోవాలిగా. ఇక్కడ టెలిఫోన్ నేను ఫోన్ కొడుతున్నాను, అవతలాడు ఎత్తాలిగా, ఆ కృష్ణుడు ఎత్తడు.
<chuckles>
ఇవి చూస్తే వాళ్ళకి ఎత్తుతాడు. అందుకనే అనమాట కొంతమంది కోరికలు తీరుతున్నాయి, కొంతమంది కోరికలు తీరడం లేదు.
తీరవు.
ఎవరైతే పరోపకారం కోసం చేస్తారో వాళ్ళు ఏ పూజలు చేయాల్సిన అవసరం లేదు.
కొంతమంది పూజలు చేయకుండా నిజంగా మీరు చెప్పినట్టుంటే ఖచ్చితంగా సంతోషంగానే ఉంటారు.
ఎస్, వాళ్ళకు దేవుడు అందే మెచ్చుకుంటాడు. దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని పుట్టి భూమి మీద పుట్టించిన తర్వాత శబాస్, నా అడుగుజాడల్లో వీడు నడుస్తున్నాడు, నేను చెప్పిన ఐడియాలజీని వెలుస్తున్నాడని తల్లిదండ్రులు ఎలాగైతే సంతోషిస్తారో దేవుడు కూడా సంతోషించి వీళ్ళ కోరికలన్నీ తీరుస్తాడు. మనం అరిచి గీకి పెట్టిన నా నా ఆస్తి నాకు రాసిచ్చేయి, నా ఆస్తి నాకు రాసిచ్చేయి, ఐదు సంవత్సరాల పిల్లోడు ఏడ్చిన టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ కుర్రాడు ఏడుస్తుంటే తల్లిదండ్రులు రాసిస్తారా? ఎవడు తంతారండి, ఎరగదీసేస్తారు. అలాగే దేవుడు కూడా.
ప్రతిదీ దేవుడు చూస్తాడు మనం ఏం చేసినా.
ఎస్, దేవుడు అనేవాడు మన మనస్సులోనే, మనమే దేవుడు, మన హృదయంలో ఉంటాడు ఆయన. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. లోపల చూసుకో, నువ్వు బయట చూస్తే నేను ఎతక, నువ్వు ఎంత ఎతికినా నేను దొరకను అని లలితా సహస్రంలో చెప్తుంది. దీని అర్థం తెలియదు జనాలు మాత్రం లలితా సహస్రంలో ఇరవై ఒక్కసారి పారాయణలు చేసేస్తూ ఉంటారు. దేవుడు అనేవాడు మనమే, జీవుడే దేవుడు. జగద్గురు ఆదిశంకరాచార్యుడు చెప్పాడు. సో అద్వైతమైన ద్వైతమైన ఏది చెప్పినా సరే దేవుడే జీవుడు అని చెప్తున్నారు. దేవుడు వేరు జీవుడు వేరు కాదు. కాబట్టి మనము పరోపకారం ఎంతసేపు పేదవాళ్ళకు చేయాలా, పేదవాళ్ళకి చేయాలా, నేను ఆస్తులు కొనుక్కోవాలా, ఒక ఇల్లు కొనుక్కోవాలా, రెండో ఇల్లు కొనుక్కోవాలా, మూడో ఇల్లు కొనుక్కోవాలా, రెండో కారు కొనుక్కోవాలా, what is all this? ఈ ఈ విధంగా చేసేవాళ్ళు నువ్వు పేదవాడి గురించి ఏం ఆలోచిస్తున్నావు, నువ్వు పేదవాడికి ఏం చేస్తున్నావు? కాబట్టి వీళ్ళంతా ఎవడైతే పరోపకారం చేయడో వీళ్ళంతా రౌరవాద నరకాలకి వెళ్ళిపోతారు, అందులో డౌటే లేదనమాట.
అల్టిమేట్గా ధర్మం, నిజాయితీ, పరోపకారమే సంతోషాన్ని ఇచ్చేది.
ధర్మము నిజాయితీ. మరి మన పూర్వీకులు, మన మాస్టర్లు కుళ్ళు లేని వాళ్ళు, మేమంతా ప్రొఫెసర్లు కుళ్ళు లేకుండా చెప్తున్నాం కూడా స్టూడెంట్స్కి చదువు వస్తుంది.
అవును.
అరే వీడు చదివేసుకుని రేపొద్దున పెళ్ళాన్ని బాగా చూసుకుంటాడు రా, వీడు ఒక ఆఫీసర్ అయ్యి వీడు కార్లు కొనుక్కుంటాడు, మనం ఎందుకు చెప్పాలిరా వీడికి అనుకుంటే ఎట్టి పరిస్థితుల్లో చెప్పం, అప్పుడు విద్య రాదు.
<laughs> అవును.
అందువల్ల నిస్వార్థంగా మన టీచర్లు మనకు చెప్పారు కాబట్టి అంతే ధైర్యంగా అంతే దమ్ముతో మనం ఉన్నది ఉన్నట్టుగా మనం చెబితే అట్లీస్ట్ ఆ శ్రీకృష్ణ పరమాత్మ కరుణ వస్తుంది. నాకు ఈ జనంతో పనే ఉంది, నేను ఉన్నది ఉన్నట్టు ఎందుకు చెప్పాలంటే కృష్ణుడి కరుణ కావాలి నాకు, అంతే.
చెప్తారు. మీలా చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, కానీ ఉండాలి, కొంతమంది అన్న ఉండాలి.
మరి అది చెప్పరు వాళ్ళు. ఉండకపోతే ధర్మ వాళ్ళంతా అక్కడికి వెళ్ళిపోతారు అంతే, నరకం. డై డైరెక్ట్ యమధర్మరాజు రెడీగా ఉంటాడు, కమాన్ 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 అని.
<laughs>
నీకు ఎంత పేరా, నువ్వు ఎంత పెద్ద పొలిటీషియన్, నువ్వు ఎంత పెద్ద ధర్మకర్త, నువ్వు ఎంత స్వామీజీ అని చూడ్డు. దేవుడు ధర్మాన్ని ఎవడైతే వ్యతిరేకిస్తాడో, ధర్మంగా ఉండడో, దీన్ని అటువంటి వాళ్ళని నరకానికి పంపించేస్తాడు. హైజాకింగ్ the knowledge కూడా నరకం, సిన్నే. పాపాలంటే ఎవరితోనో తిరిగితే లంచతనం చేస్తే పాపము, లేకపోతే దొంగతనం చేస్తే పాపం, ఈ రెండే చెప్తారు డైలాగులు. హైజాకింగ్ the policies, నిజాయితీగా దేవుడు ఏది చెప్పాడో అది యథాతథంగా చెప్పకపోవడం కూడా ఈ పండితులు కూడా వీళ్ళు తప్పు చేసినట్టే, సిన్ చేసినట్టే, స్వామీజీలు కూడా తప్పు చేసినట్టే. మూఢనమ్మకాలు దేవుడు ఏ గ్రంథంలో చెప్పాడు? కమాన్ వేదాలు, నేను అధర్వణ వేద పండితుడిని, కమాన్ I'm asking, వేద అధర్వణ ఏ వేదంలోనూ కూడా మూఢనమ్మకాలు చేయమని చెప్పాల, ఏ పురాణంలో కూడా వేద పండితులు ఏ పురాణాల్లో కూడా మూఢనమ్మకాలు చెప్పాల. వీళ్ళు సృష్టించేశారు. ఇన్కార్పొరేషన్ అంటారు దాన్ని. మధ్యలో ఆ ఆధునిక మధ్యలో వచ్చినటువంటి మధ్య పండితులు వచ్చేసి వాళ్ళ బ్రతుకుతరం కోసం మూఢనమ్మకాలు పెంచేసి ఇప్పుడు ఇంకా పెంచి పడేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా వీళ్ళంతా డైరెక్ట్ నరకమే అనమాట. ఎవరెవరైతే కృష్ణుడి యొక్క ఆదేశాలకు వ్యతిరేకంగా వెళ్తే, భీష్ముడు గంగాదేవి కొడుకు ఆయన, ఆయన్నే పంపించేశాడు, ఆయన తీసి పారేశాడు. కర్ణుడు సూర్యుడి పుత్రుడు ఆయన, ఆయన్ని తీసి పడేశాడు. ద్రోణాచార్యుడు అశ్వత్థామని శపించేశాడు ఏకంగా, శివ అంశ అయింది.
పోతావురా నువ్వు అని. అందువలన మనం చాలా భయభక్తులతో ఉండాలి. పూజ అంటే భయం, పూజ అంటే భక్తి. మన తల్లిదండ్రులను గౌరవించుకోవడం, భయంతో ప్రేమతో ఇచ్చేయడం. నీ ఇష్టం వచ్చినట్టు ముసలాళ్ళని తల్లిదండ్రులను ఓల్డేజ్ హోముల్లో పెట్టేసి నీ భార్యతో రోజు పార్టీలకి వీక్లీ ఫంక్షన్స్కి వెళ్తే నువ్వు రోజు పూజ చేసేస్తే దేవుడు చూ నీకు ఇచ్చేస్తాడు ఆ వరాలు.
<laughs>
అందుకనే చాలామంది గమనించు, వాళ్ళు మంచిగా డబ్బు సంపాదించేది ఎవడో వచ్చి నలభై లక్షలు పట్టుకుపోయాడండి, ఐదు లక్షలు మోసం చేస్తాడండి అంటారు. ఇవన్నీ పూర్వజన్మలో వాళ్ళే వీళ్ళు కొట్టేశారు కాబట్టి ఈ జన్మలో వీళ్ళే వాళ్ళు కొట్టేసి పట్టుకెళ్ళిపోతున్నారు తిరిగి.
అవును. <laughs> ఓకే ఓకే
అంతే అమ్మా, ఇదే పూజ అంటే, నిజమైన పూజ అంటే ఇదే.
ఓకే
not వాళ్ళ వాళ్ళు మనం చెప్పింది రుచించకపోయినా మన మార్గాన్ని ఎవరైతే అనుసరిస్తారో, ఇది జగద్గురువులు చెప్పింది నేను చెప్తున్నాను. నా జీవితాలు త్యాగం చేసి మా గురువుగారు గరికపాటి నరసింహారావు గారు, భారతీ తీర్థస్వాముల వారు, వీళ్ళందరూ కూడా అక్కడ రాజమండ్రిలో శంకరమఠంలో చెప్పినటువంటివి చెప్తున్నాం.
అవును అవును
వినకపోతే వాళ్ళ కర్మ, మనం ఏం చేస్తాం? అందువలన ఇది నిజమైన పూజ. పూజలు అదే కుంకుమ ఒక వంద రూపాయలు కొనుక్కొచ్చేసేస్తే నాకు కోటి రూపాయలు వస్తున్నాయంటే నేనే వేసేస్తాను రోజు, నిమ్మకాయలు అరటిపళ్ళు పెట్టేస్తాను, అందరూ చేసేస్తారు.
అంతే కదా.
ఇది అసలు కానే కాదు.
ఓకే సార్, నమస్తే.
నమస్కారం.